హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చెప్పబోతున్నాను. నేను మొదటిసారి ట్రై చేస్తున్నానండి. ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు, ఇన్స్టెంట్గా చేసుకుంటుంటాను. సో దీనికోసం అని చెప్పి నేను 1 కిలో టమాటాలు తెచ్చి ఫస్ట్ సక్సీడ్ అయ్యాక, అంటే ఓకే అనుకున్నాక మళ్ళీ మిగతా తెచ్చుకుందాంలేను, 1 కిలో టమాటాలు తెచ్చి కడిగేసి తుడిచి ఆరబెట్టానండి. సో ఒక పొడి గిన్నెలో ఫస్ట్ కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్, హాఫ్ స్పూను. ఎందుకంటే పసుపు లేకుండా ఏది తినకూడదు కదా. తర్వాత టమాటాలని ఎవరికి నచ్చినట్టు విధంగా వాళ్ళు కట్ చేసుకోవడమే. నేనైతే ఒక కాయని 1/2 చేసి మళ్ళీ 6 ముక్కలు కట్ చేశానండి ముక్కలుగా, ఎందుకంటే త్వరగా ఎండుతాయని. సో ఈ సైజు కట్ చేసుకున్నాను. మీ ఇష్టం వచ్చిన, ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు కట్ చేసుకోవడమే, త్వరగా ఎండుతాయి కాబట్టి. సో ఇలాగ కిలో ముక్కల్ని మొత్తం కట్ చేసుకున్నాను. సో ఇలాగ ఏదైనా పచ్చిగా అనిపించిన తీసేసాను. సో అన్నీ చెక్ చేసుకున్నాను ఒకసారి. బాగా నిండుగా బొద్దుగా ఉన్న కాయల్ని తెచ్చుకున్నానండి. సో ఇలా కట్ చేసాను చూపిస్తున్నాను అంతే. తర్వాత ఇవన్నీ పసుపు వేసుకున్నాను కదా, ఒక పొడి గిన్నె తీసుకొని దాంట్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, అంటే వేసేసాను. సో పెట్టాక తెలిసింది నాకు ఇంత ఈజీనా అని. సో ఇలాగా ముక్కలన్నీ ఆ గిన్నెలో వేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్, కిలో ముక్కలు కదండి, ఒక చిన్న టీ గ్లాస్లో కల్లుప్పు వేసుకున్నాను. దాంట్లో వేసేసి మొత్తము, యాక్చువల్గా కల్లుప్పుని నేను మిగతా పచ్చళ్ళలో ఎండబెట్టి కల్లుప్పుని మెత్తగా సాల్ట్లాగా చేసుకున్నాను. కానీ దీంట్లోకి అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇలా కల్లుప్పుని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఎందుకంటే దీన్ని ఇలాగా ముక్కలన్నింటికి పట్టించేసి ఈ ఉప్పుని పైకి కిందకి అనుకున్నానండి, బాగా పిసికాను. అది మీ ఇష్టము, నేను గట్టిగా ఏమనలేదు, బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కదా, ముక్కల్లోకి దిగాలి. ఇలాగ కుదిపాను 4-5 సార్లు. సో ఒక్క చేత్తో వీడియో షూట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, అందుకని ఇలాగా 2 హ్యాండిల్స్ పట్టుకొని ఇలాగ పైకి కిందకి 4-5 సార్లు అన్నాను. ఏం లేదండి, ముక్కలకి ఆ ఉప్పు పట్టాలి, కల్లుప్పు కదా. అంతా వేసేసి ఒక మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచాను. ఒక నైట్ మొత్తం ఇలా ఉంచేసుకోవాలి. సో ఫస్ట్ స్టెప్ అయిపోయిందండి. సో దాని తర్వాత రోజు మార్నింగ్ ఇలాగా మొత్తం ముక్కల్ని ఎండలో పెట్టుకున్నానండి. యాక్చువల్లీ కింద ప్లేట్ వేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పేపర్ ఆ క్లాత్ అయినా పెట్టుకుంటే రసం దిగిపోద్ది కాబట్టి. ప్లేట్ అయితే స్టీల్ ఎండకి వేడయ్యి త్వరగా ఎండుతుందని చెప్పి అలా పెట్టుకున్నానండి. సో ఇలాగ ముక్కలన్నీ ఒకసారి బాగా పైకి కిందికి కుదిపానండి. సో అదే ముక్కలన్నమాట, నీరు ఉంటుంది కదా, టమాటా రసం మొత్తం దిగుతుంది. సో ఇంటి ముందు ఇలాగా 2 ప్లేట్లు పెద్దవి బేషన్లు పెట్టుకొని చిన్నవి దాంట్లోకి స్టీల్ గిన్నెలోకి నుంచి తీసి ఇట్లా పెట్టేశాను.
పేపర్ మీద పెడితే ఏమైనా దుమ్ము పడుతుందేమో అని చెప్పి ఇలాగ ప్లేట్లో పెట్టుకుంటే ప్లేట్ వేడికి కూడా త్వరగా ముక్కలు ఎండుతాయని ఇలాగ చేశాను. సో మా ఇంటి ముందు ఇలాగ తులసి కోట పక్కన ప్లేస్ ఉంటుంది, దాంట్లో పెట్టి ఎండబెట్టాను. ఆ ప్లేస్లో పెట్టి ప్లేట్స్లో. సో 3 రోజులు ఎండబెట్టాలంటండి. సో ఫస్ట్లో ఇలా ఎండబెట్టాను. సో ముక్కలన్నీ అలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత గిన్నెలో టమాటా రసం ఉండిపోతుంది కదా, సో దాన్ని అలాగా పక్కన పెట్టేసి చెప్పాను కదా ఈ కొద్ది ప్లేస్లో ఇలాగ పెట్టుకోవాలి. అలా కదుపుతూ ఉన్నాను ముక్కల్ని రోజంతా ఈవినింగ్ 4 వరకు. ఎండాకాలం కదా, చాలా ఫాస్ట్గా ఎండిపోతాయి.
హలో అండి.
సో తర్వాత రోజు ఆ రసం ఉంది కదా, తర్వాత రోజు కాకపోయినా అదే రోజు ఆ టమాటా రసంలో ఉప్పు ఉంది కాబట్టి ఒక 100 గ్రామ్స్ కన్నా తక్కువ వేసుకోండి. పులుపు తింటారనుకుంటే 100 గ్రామ్స్ వేసుకోండి. సో ఇలాగా చింతగింజలు లేని చింతపండు మొత్తం ఆ నీళ్ళల్లో విడివిడిగా వేసి నానబెట్టుకోవాలండి. సో మొత్తం ఇలాగ నీళ్ళల్లో పెట్టి నానబెట్టినా. నాకు డౌట్ వచ్చింది, అడిగాను నేను మా అమ్మని, ఇలా పెడితే బూజులాగా ఫంగస్ లాగా వచ్చేది, స్మెల్ వచ్చేదంటే, లేదు ఉప్పు వేసాం కాబట్టి 3 డేస్కి ఏమవుదని చెప్పారు అమ్మ. సో ఇలాగ పెట్టేసి మూత పెట్టి దాన్ని అలా ఉంచేసాను 3 డేస్. సో మళ్ళీ వచ్చి చెక్ చేసుకున్నాను మధ్యాహ్నము, ఇంకా నీరుగా ఉన్నాయి. ఇది రెండో రోజు అండి. సో రెండో రోజు కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. సో నీరు లాగేసింది చూసారా టమాటాలోది. సో మార్నింగ్ లేవగానే అలా పెట్టేసినాను. సో కల్లుప్పు మా ఇంట్లో ఇంకో పచ్చడి పెడుతున్నాను చెప్పా కదా, మామిడికాయ, ఆవకాయ, ఉసిరికాయ పచ్చడి కోసమని ఎండబెట్టుకుంటున్నాను. ఇలా ప్రతి పచ్చళ్ళలో పట్టుకుంటాం కదా అందుకని. సో ఆ ముక్కలు ఎండుతుండగానే సో ఇంక మూడో రోజు అయిపోయిందండి, ముక్కలు బాగా ఎండిపోయాయి. సో నేను ఇలాగ గిన్నెలోకి చింతపండు అంతా పిసికేసాను బాగా మెత్తగా గుజ్జు తీసేసి. అలాగే ఏమన్నా గింజలు ఉన్నాయేమో అని చెక్ చేస్తే 2-3 దొరికాయండి. అలాగే చింతపండు పీచులు అవి ఇవి ఉంటే మొత్తము పిండేసి, ఎక్కువ పిండక్కర్లేదు, గింజలు ఏదైనా తొక్కలు అన్వాంటెడ్ ఉంటే పనికిరానివన్నీ తీసేసి అక్కడ పెట్టాను. సో ఇది చూసారా, టమాటా ముక్కలు ఈ మూడో రోజుకి వడియాలాగా సౌండ్ వస్తున్నాయి. సో ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా, చాలామంది ఒక్కలు చెక్కలుగా వేసుకుంటారు, నేను కొద్దిగా మెత్తగా వేసుకున్నాను. అట్లాగే ఈ చింతపండులు నీళ్ళు, టమాటా నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లోకి కొద్ది కొద్దిగా తడుపుకుంటూ ముక్కల్ని బాగా గ్రైండ్ చేసుకున్నాను. అది అలా చేస్తుండగానే ఒక బాండీలో ఒక 4 స్పూన్లు మెంతుల పొడి కోసం అని చెప్పి ఒక పావు గ్లాసు, టీ గ్లాస్లో పావు మెంతులు వేపుకున్నానండి. బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మంచి సువాసన వస్తుంది కదా పచ్చడి. తర్వాత ఇంకా మిగతా ముక్కల్ని కూడా అన్నీ తీసేసి ఆ చింతపండులో కలిపేసి వాటిని మిక్సీ జార్ పట్టాను. 2 జార్లు వచ్చిందండి అంతే. తర్వాత ఒక గ్లాస్ ఉప్పు వేసాను కదా, 1.25 గ్లాస్ కారం వేసాను. మళ్ళీ పసుపు వేసాను కొద్దిగా. నాకు ప్రతిదానికి పసుపు వేయడం అలవాటండి. సో ఒక చిన్న కడాయి, కిలో కదా పచ్చడిని, ఇది కిలో కాయలకి అరకిలోనే వచ్చిద్దండి పచ్చడి. సో ఇలాగా కారము అవన్నీ కలిపేసాను, పసుపు, అట్లాగే మెంతులు కూడా ఒక మిక్సీ వేసుకున్నాను. ఒక 4 స్పూన్లు మిక్సీ వేసిన మెంతుల పొడిని కూడా కారంలో కలుపుకున్నాను. సో ఇలాగ అన్నీ కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి చేయి వేసి కలుపుకునేటప్పుడు కొన్ని కలిసాయి కలవలేదన్న డౌట్ లేకుండా ఉంటుంది. తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పచ్చడి, ఆ తొక్కు చింతపండుది అవన్నీ కలిపి దీంట్లో వేసేసి కలుపుకోవడమే అండి. సో ఇలాగ నేను చెయ్యి మండుతుంది అన్న వాళ్ళు ఇలాగ గంట స్పూన్లో పెట్టుకొని తిప్పుకోండి. దాని తర్వాత కొంతమంది రెబ్బలుగా వేసుకుంటారు, గర్భాలుగా వెల్లుల్లి. నేను మాత్రం ఇలాగా ఒక్క చెక్కగా దంచి వేసుకుంటానండి ప్రతి పచ్చడిలోనూ, నిల్వ పచ్చడైనా ఏ పచ్చడైనా. సో ఇలాగా ఒక కిలో కాయలకి ఒక పెద్ద ఉల్లిపాయ సైజులో ఉండే తెల్లబాయల్ని వేసుకున్నాను, చిన్నుల్లిపాయలు, గార్లిక్. సో మొత్తము నాకు ఫస్ట్ టైం కదా కలుపుతున్నాను ఇలాగా, ఎందుకంటే మిక్స్ అవ్వాలి కదా. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత బాగా వస్తుందని. అందరూ తిని చాలా బాగుందన్నారు, అంతే అండి. సో ఇలాగ మొత్తం కలిపేసుకొని పెట్టుకుంటే సంవత్సరం అంతా మనం హ్యాపీగా తినచ్చు. సో దీన్ని జాడీలో తీసేసుకొని పెట్టేసుకోవడమే. ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నల్లబడకుండా ఉంటుంది. సో మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. మేము తాలింపు పెట్టలేదు ప్రస్తుతానికి, ఎందుకంటే మేము తినేటప్పుడల్లా ఒక గంట పచ్చడి తీసుకొని తాలింపు వేసుకుంటాం, ఫ్రెష్గా ఉంటుంది. ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టాను టైం బీయింగ్ అంతే. Thanks for watching. నమస్తే.